Audio Jungle. Audio Jungle.
భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. 10 సెక్షన్లపై మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసు నమోదు. 7 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశం. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఎంకే మీనా వెల్లడి. గుంతకల్లులో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థి మధుసూదన్ గుప్తా ఈవీఎంలు ధ్వంసం. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసు నమోదు చేశారు. మరి మధుసూదన్ గుప్తాపై చర్యలు ఎలా ఉంటాయో సందిగ్ధంలో ఓటర్లు. ఓట్ల లెక్కింపు ఎలా చేస్తారు? 4 గంటలకు ముందు అధికారులు తమ పనుల్లో నిమగ్నమవుతారు. బెంగుళూరులో తీగలాగారు, విజయవాడలో డొంక కదిలింది. బాపట్ల జిల్లాలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు సంబంధించి బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో, పరిసర ప్రాంతాల్లో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఎలక్షన్ కౌంటింగ్కు సంబంధించి జిల్లాలో ఎటువంటి ఊరేగింపులు, విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని చెప్పారు. ఎవరైనా శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎన్నికల కౌంటింగ్కు సంబంధించి జిల్లాలో ఎలాంటి ఊరేగింపులకు అవకాశం, అనుమతి కూడా ఇవ్వమని స్పష్టం చేశారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై 10 సెక్షన్లపై కేసు నమోదు జరిగింది. 7 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఎంకే మీనా తెలిపారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి అరెస్టుపై 10 సెక్షన్లపై కేసు నమోదు చేసినట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఎంకే మీనా తెలిపారు. 7 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉందని ఆయన వెల్లడించారు. సంగారెడ్డి సమీపంలో ఒక ఫ్యాక్టరీ ఉండగా అరెస్టు చేసినట్లు సమాచారం అందింది. అధికారికంగా ప్రకటన వెలువడాల్సి ఉంది. Flash flash flash. Guntakal Telugu Desam party Janasena ఉమ్మడి అభ్యర్థి మధుసూదన్ గుప్తా ఈవీఎంలను ధ్వంసం చేశారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసు నమోదైన నేపథ్యంలో ఈ సంఘటనపై ఎన్నికల కమిషన్ ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి మరి. గుంతకల్లు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థి మధుసూదన్ గుప్తా ఈవీఎంలు ధ్వంసం చేశారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లిపై కేసు నమోదుతో తాజాగా ఈ వీడియో వెలుగులోకి వచ్చింది. దీనిపై ఎన్నికల సంఘం ఏమి చర్యలు తీసుకుంటుందోనని ఓటర్లు సందిగ్ధంలో ఉన్నారు.
ఇంత మోసం చేయడం కరెక్టా?
దీనికి కూడా అంత రాంగ్. ఇప్పుడు నేను దీన్ని తీసి పగలగొడుతున్నాను. ఇలాంటి ఎలక్షన్ చేయడానికి ఇదేంటి అసలు? ఇంత అన్యాయమైన ఎలక్షన్ చేస్తారా? అంటే మోసం చేస్తున్నారా మీరంతా? ఎలా చేస్తారు మీరు అసలు? ఎలా చేస్తారు?
ఓట్ల లెక్కింపు ఎలా చేస్తారు? పోలింగ్ ముగిసిన తర్వాత అధికారులు ఓట్ల లెక్కింపులో ప్రతి అంశాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. ఎన్నికలకు సంబంధించి నిబంధనల మేరకు ఉన్నటువంటి నిబంధనలన్నీ పాటిస్తారు. ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. ఓట్ల లెక్కింపు ఎలా చేస్తారు? పోలింగ్ ముగిసిన తర్వాత అధికారులు ఓట్ల లెక్కింపులో ప్రతి అంశాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తారు. ఎన్నికల సంఘం నిబంధన మేరకు ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు షురూ అవుతుంది. దీనికోసం ముందు నుంచే కసరత్తు జరుగుతుంది. లెక్కింపునకు 4 గంటలకు ముందు అధికారులు తమ పనుల్లో నిమగ్నమవుతారు. సిబ్బంది తమకు కేటాయించిన లెక్కింపు కేంద్రాలకు ఉదయం 4 గంటలకు వెళ్ళాలి. 5 గంటలకు వారికి లెక్కింపు చేయాల్సిన టేబుల్స్ చూపిస్తారు. సంబంధిత నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సిబ్బందితో ప్రమాణం కూడా చేయిస్తారు. లెక్కింపులో గోప్యత పాటిస్తామని వారు చెబుతారు. 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు మొదలవుతుంది. 8 గంటల 30 నిమిషాల వరకు ఇది కంటిన్యూ అవుతుంది. పోస్టల్ బ్యాలెట్ ఎక్కువగా ఉండి సమయం పడితే ఆ లెక్కింపునకు కొనసాగిస్తూనే ఈవీఎంల పట్ల లెక్కింపు కూడా చేస్తారు. ఒక నిమిషానికి 3 పోస్టల్ బ్యాలెట్ లెక్కిస్తారని అంచనాగా ఉంది. బెంగళూరులో తీగలాగితే విజయవాడలో డొంక కదిలింది. బెంగళూరు రేవ్ పార్టీ కేసు మూలాలు విజయవాడలో ఉన్నట్లు పోలీసులు నిర్ధారించారు. బెంగళూరులో తీగలాగారు, విజయవాడలో డొంక కదిలింది. బెంగళూరు రేవ్ పార్టీ కేసు మూలాలు విజయవాడలో ఉన్నట్లు పోలీసులు నిర్ధారించారు. రేవ్ పార్టీకి ప్రధాన నిందితుడు వాసు అలియాస్ లంకపల్లి వాసు నగరంలో కొత్తపేటలో నివాసం ఉంటున్నారు. వాసుకు చాలా మంది సినీ సెలబ్రిటీలు, రాజకీయ నేతలతో పరిచయం ఉన్నట్లు విచారణలో వెల్లడైంది. ప్రతి సంవత్సరం పార్టీలు ఏర్పాటు చేస్తున్నాడని వాసు సమాచారం. వాసు ఆధ్వర్యంలో ఐపీఎల్ సీజన్లో కోట్ల రూపాయల బిజినెస్ జరిగిందని పోలీసులు అనుమానిస్తున్నారు. పిన్నెల్లిపై తీసుకునే చర్యలు ఎలా ఉండాలంటే భవిష్యత్తులో ఎవరు అలాంటి సాహసం చేయకూడదని ఈసీకి నిమ్మగడ్డ ఫిర్యాదు చేశారు. పిన్నెల్లిపై తీసుకునే చర్యలు ఎలా ఉండాలంటే భవిష్యత్తులో ఎవరు అలాంటి సాహసం చేయకూడదు అని ఈసీకి నిమ్మగడ్డ ఫిర్యాదు చేశారు. నిమ్మగడ్డ వ్యవహారంపై ఈసీకి ఫిర్యాదు అందడంతో ఈసీ చర్యలు తీసుకుంటోంది. ఈవీఎంను పిన్నెల్లి పగలగొడుతున్న వీడియో అందజేశారు. కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ట్రైన్ బోగీ లింక్ కట్ అవడంతో 3 గంటలకు పైగా జన్మభూమి ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. ట్రైన్ బోగీ లింక్ కట్ అవడంతో 3 గంటలుగా జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. విశాఖపట్నం నుంచి విజయవాడ వైపు వెళ్లే జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ బయలుదేరిన 2 నిమిషాలకి అవుట్కట్స్ వద్ద ఏసీ బోగీ లింక్ కట్ అయిపోయింది. దీంతో అధికారులు ట్రైన్ వెనక్కి తీసుకొచ్చి స్టేషన్లో నిలిపారు. ఉదయం 6 గంటల 20 నిమిషాల నుంచి ట్రైన్ నిలిచిపోవడంతో ప్రయాణికులు అక్కడే ఉండిపోయారు.
అమెరికాలో రోడ్డు ప్రమాదం జరిగింది. దీనిలో తెలుగు అమ్మాయి సహా ముగ్గురు భారతీయ విద్యార్థులు దుర్మరణం చెందారు. అమెరికాలో రోడ్డు ప్రమాదం జరిగింది. తెలుగు అమ్మాయితో సహా ముగ్గురు భారతీయ విద్యార్థులు దుర్మరణం చెందారు. ఈ నెల 14న ఆల్ఫారెటాలో రోడ్డు ప్రమాదం జరిగింది. అతివేగం కారణంగా వాహనం బోల్తా పడింది. ప్రమాదం సమయంలో కారులో ఐదుగురు ఉన్నారు. భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.